50 మంది వీళ్ళ వల్ల లబ్ధిదారులు ఉంటారు.
హ్మ్.
35-40 మంది వాళ్ళ బతుకాళ్ళు బతుకుతారు.
హ్మ్.
వీళ్ళ అనుకూలరేం కాదు, వాళ్ళు వాళ్ళ బతుకాళ్ళు బతుకుతారు.
హ్మ్.
10% మంది వీళ్ళ బాధితులు ఉంటారు.
హ్మ్.
ఎప్పుడు ఏ రౌడీ నాయకుడైనా, ఏ ఫ్యాక్షన్ నాయకుడైనా మొత్తం ఊరందరికీ శత్రువు కాదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ అనుచరులు చేసే దుర్మార్గాలు ఒక 10% మంది బాధితులు మిగులుతారు అంతే.
ప్రత్యర్థి పార్టీకి ఎప్పుడు శత్రువే. హ్మ్.
ప్రత్యర్థి పార్టీకి ఎప్పుడు శత్రువే, కానీ ప్రజలలో ఎక్కువ ఆదరణ ఉండబట్టినే కదా వీళ్ళ ముగ్గురు గెలవగలిగింది ఇప్పుడు.
హ్మ్. అది. అవును. హ్మ్.
అది ముఖ్యం.
హ్మ్. పర్సెంటేజ్ చూసుకుంటే వీళ్ళెక్కువ. కానీ అంటే ఇన్నాళ్ల పాటు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డో, లేదంటే ఆయన నియోజకవర్గంలో ఆయన కొడుకు వీళ్ళందరూ చేసిన అరాచకాలకి ఇప్పుడు చరమగీతం పాడే పరిస్థితి వచ్చింది అనేది వీళ్ళు చెప్తున్నమాట. బాధితులు బయటికి రావడం, ఒక ధైర్యం, ఒక భరోసా కూడా వచ్చింది ఎన్‌డీఏ ప్రభుత్వం వచ్చాక.
అదే చూడాలి. అంటే ఇప్పుడు నెక్స్ట్ ట్రిప్ ఓడిపోతే అది కరెక్ట్, లేదు ఇప్పుడు అనుకోండి ఫ్యాబ్రికేటెడ్.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు ఎట్లా వచ్చారు, ఎన్నాళ్ళు ఎందుకు రాలేదు?
హ్మ్. అంటే ఇన్నాళ్ళు
2014-19లో ఎందుకు రాలే?
హ్మ్. అంటే అక్కడ అధికారంలో ఆయనే ఉన్నాడు కదా! ఎమ్మెల్యేగా అధికారంలో లేకపోయినా ఎమ్మెల్యేగా ఆయనే ఉన్నాడు కదా!
14-19 మరి ఇప్పుడు ఎమ్మెల్యేగానే ఉన్నాడుగా, ఇప్పుడు గెలిచాడు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఓడిపోయాక వస్తే మీరు అన్నట్టు కరెక్ట్, కానీ ఇప్పుడు గెలిచాకే వస్తున్నారుగా.
అదేలే. హ్మ్. హ్మ్.
అంటే ఇదివరకు ఏంటంటే చంద్రబాబు పట్టించుకునేవాడు కాదు, ఆ మూల నియోజకవర్గం మనకెందుకులే అన్నటువంటిది ఎవరు పట్టించుకునేవాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదఫా చంద్రబాబుని ఈయన పట్టించుకున్నాడు jagan ఆదేశాల మేరకు, కాబట్టి చంద్రబాబు నాయుడు ఈయన పట్టించుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఒక రకంగా బాబే కసి మీద ఉన్నాడు కాబట్టి ఇవాళ అందరూ వచ్చి ఆయనకి సంబంధించినటువంటి తప్పులన్నింటి ఎత్తి చూపెడతారు
హ్మ్. అంటే నేరుగా చంద్రబాబు నాయుడుకే పెద్దిరెడ్డి టార్గెట్ అయ్యారా?
అంతే కదా క్లియర్గా.
హ్మ్. హ్మ్. టార్గెట్ అవ్వడం బట్టి.
పెద్దిరెడ్డి చంద్రబాబుని టార్గెట్ చేశారు, చంద్రబాబు.